351 ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఈ రికార్డు ఒక స్కోర్ అసలు చారిత్రాత్మకమైన రికార్డ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంగ్లాండ్ సాధించిన ఒక కళ్ళు చెదిరే స్కోర్ని చేస్ చేసి 356 పరుగులతో భారీ విజయాన్ని నమోదు చేసింది ఆస్ట్రేలియా. అసలు ఆస్ట్రేలియాకి పిచ్చెక్కిన స్కోర్ చేసేసింది అనమాట. ఆల్రెడీ ఇంగ్లాండ్ జట్టే 355 పరుగులు చేసి అదరగొట్టేసింది. ఇక అత్యంత పెద్ద చేస్ ఆస్ట్రేలియా చేసింది అనమాట. ఈ రెండు భారీ స్కోర్లు కూడా తాజాగా ఉత్కంఠంగా సాగిన మ్యాచ్లోనే నమోదు కావడం విశేషం. పైగా ఇది అసలు ఒక రికార్డ్ స్కోర్ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీలు కేవలం 351 పరుగులే హైయెస్ట్. ఇది 356 పరుగులు చేజింగ్ అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక ఈ రెండుతో పాటు రెండు అద్భుతమైన సెంచరీలు కూడా ఉన్నాయి. ఒక అత్యధిక పరుగుల రికార్డు కూడా ఈ మ్యాచ్లోనే ఆటగాళ్ళు సాధించడం మరొక పెద్ద విశేషం. ఫైనల్గా ఈ మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో అద్భుత విజయాన్ని అందుకుంది ఆస్ట్రేలియా. ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే ఇది ఒక రికార్డు విజయం. ఈ విజయంలో 8 ఫోర్లు 6 సిక్స్ల సహాయంతో 120 పరుగులు చేసిన ఇంగ్లీష్ కీలక పాత్ర పోషించాడు. అయితే 351 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా జట్టు 47.3 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి ఛేదించింది. మొత్తం 356 పరుగులు చేసింది. మాథ్యూ షార్ట్ అయితే ఇక 66 బంతుల్లో 9 ఫోర్లు 1 సిక్స్ సహాయంతో 63 పరుగులు, మార్నస్ లబుషేన్ 47 పరుగులు, జోస్ ఇంగ్లీష్ 120 పరుగులు, అలెక్స్ క్యారీ 69 పరుగులు, ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అదరగొట్టేశారు బ్యాట్తో, అద్భుతంగా రాణించారు. చివర్లో మ్యాక్స్వెల్ కూడా 32 పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. Mark Wood, Jofra Archer, Brydon Carse, Adil Rashid, Liam Livingstone తలా ఒక వికెట్ దక్కించుకున్నారు. అయితే ఇక ఐసీసీ వన్డే ఈవెంట్స్లో హైయెస్ట్ సక్సెస్ఫుల్ చేస్ ఇదే మొట్టమొదటిసారి సాధించింది. ఆస్ట్రేలియా చేసిన రెండవ అతిపెద్ద చేజ్ ఇదే. ఇంగ్లాండ్పై అత్యధిక సక్సెస్ఫుల్ చేజ్ కూడా ఇదే. పాకిస్తాన్ గడ్డపై రెండో అత్యధిక సక్సెస్ఫుల్ చేజ్ ఇదే. అంతకు మునుపు బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ భారీ స్కోర్ సాధించింది. నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 351 పరుగులు చేసింది. అయితే అదే చాలా పెద్ద స్కోర్ అనుకున్నారు అందరు చూస్తున్న ఆడియన్స్. అయితే దాన్ని దాటుకుంటూ వెళ్ళి ఆస్ట్రేలియా జట్టు 356 పరుగులు చేసిందంటే మెంటల్ ఎక్కిన స్కోర్ అని చెప్పొచ్చు. ఓపెనర్ బెన్ డకెట్ అయితే భారీ శతకాలతో మెరిశాడు. జో రూట్ కూడా హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు అనమాట. ఇంకా ఈ రకంగా ఇన్ని భారీగా 5 రికార్డులు బద్దలు కొట్టిన ఘనత ఆస్ట్రేలియాకి దక్కింది. ఈ దెబ్బతో ఆస్ట్రేలియాకి సెమీస్ ఫైనల్ బర్త్ కన్ఫర్మ్ అయిపోయిందనే చెప్పొచ్చు. ఇక టైటిల్ రేస్లో కూడా దూసుకొచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. నిజంగా క్రికెట్ అభిమానులకి ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ ఒక ఫీస్ట్ లాంటిదని చెప్పొచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.